హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మరి సరికొత్త వీడియోతో మేము ఎందుకు వస్తున్నాను ఫ్రెండ్స్, మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మరి ఈరోజు వీడియో ఏంటంటే మునగాకుతో ఫ్రై. మరి ఆ మునగాకుతో ఫ్రై కర్రీ ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అయితే చూడండి ఫ్రెండ్స్, మునగ చెట్టు అంటే మీకు తెలుసు. చూడండి, ఇది మునగ చెట్టు. ప్రస్తుతానికైతే ఇక్కడ చిన్నది ఉంది మునగ చెట్టు. అయితే ఫ్రెండ్స్, మునక్కాయలు మీకు తెలుసు, ఇవైతే ముదిరిపోయి బాగా. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మునక్కాయలు బాగా ముదిరిపోయి. అయితే మునక్కాయలతో కూర చేసుకోవడం మీ అందరికీ తెలుసు. అంటే సాంబార్లో కానీ లేదంటే కాబోలు బటన్లో కానీ ఎక్కడైనా కలిపి మనం ఈ మునక్కాయ కూర అనేది తయారు చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మేమైతే ఏం చేస్తామంటే మునక్కాయ కాకుండాను ఈ మునక్కాయల చెట్టు ఆకుతో మేము ఫ్రై కర్రీ చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇది మునగాకు. చూడండి, ఈ మునగాకుతో మేము చక్కగా ఫ్రై చేస్తాము. ఫ్రెండ్స్, ఈ మునగాకు ఫ్రై కర్రీ తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మరి ప్రయోజనాలు ఏంటంటే కంటి చూపు బాగా కనపడుతుంది. అలాగే ఎప్పుడైనా ఎవరికైనా యాక్సిడెంట్ అయినప్పుడు దెబ్బలు తగులుతుంటాయి. ఒక్కోసారి ఆ దెబ్బలు తగిలే ప్రదేశంలో కుట్టు కూడా వేయాల్సి ఉంటుందన్నమాట. ఆ కుట్టు వేరంగా కలడానికి కోసం కూడా ఇది ఫ్రై చేసి తింటారు. అలాగే కొంతమంది స్త్రీలు ఆ డెలివరీ అయ్యేటప్పుడు కొన్ని కొన్ని సమస్యలు రాకుండా ఉండడానికి కోసం ఈ యొక్క మునగాకు చక్కగా ఫ్రై కర్రీ చేసి తింటూ ఉంటారు. ఇలాగ చాలా అనేక విధాలుగా ఉపయోగకరంగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే లేత మునగాకు ఏరుకుంటున్నాను. చూడండి, లేతది మాత్రమే మనం ఫ్రై కర్రీ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఫ్రెండ్స్, ఇదిగో తెచ్చినటువంటి మునగాకు శుభ్రంగా కడుక్కుంటున్నాను. ఫ్రెండ్స్, కడిగినటువంటి ఆ మునగాకులను నేను ఒక్కొక్కటిగా చూడండి ఇలాగ మనం చేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఇలాగా చేసుకుంటే ఫ్రై కర్రీ అనేది ఈజీగా రెడీ అవుతుంది. ఇలాగా ఫ్రెండ్స్, మేమైతే తెచ్చుకున్నటువంటి మునగాకుల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత విడివిడిగా ఎలా చేసాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంతో మేము ఫ్రై కర్రీ తయారు చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ముందుగా ఉల్లిపాయలు మిరపకాయలు కట్ చేసుకుని ఉంచుకున్నాను. వాటిని నేను చక్కగా తాలింపు వేసుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ ఆకుని మనం శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నటువంటి ఆకుని మనం తాలింపులో వేసుకోవాలి. మేమైతే వేస్తున్నాం చూడండి. అలా చక్కగా తాలింపులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మునగాకు ఫ్రై కర్రీ ద్వారా చాలా ఉపయోగకరాలు ఉన్నాయి. మునగాకు ద్వారా కళ్ళు వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే థైరాయిడ్ను రెగ్యులేట్ చేసే నేచురల్ మెడిసిన్ ఈ మునగాకు ఉంటుంది ఫ్రెండ్స్. దగ్గును కూడా తగ్గిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అయితే ఇది చక్కగా మనము కర్రీ చేసి తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏసీబీ విటమిన్ కూడా ఉంటుంది. క్యారెట్లో ఉన్నటువంటి కే విటమిన్ ఇక్కడ పుష్కలంగా దొరుకుతుంది అన్నమాట ఫ్రెండ్స్. వీలైతే మీరు అందరు కూడాను చక్కగా ఫ్రై చేసి తినండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అక్కడ కొంత పసుపు వేసుకుంటున్నాను, అలాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం కారం వేయని అవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి ముందే వేసుకున్నాం కాబట్టి. ఇలాగ మనం శుభ్రంగా చక్కగా
చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ పసుపు వేసుకున్నటువంటి ఆ ఆకుని శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మునగాకు ఫ్రై కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you for watching.